ఎన్నికల్లో డ్రామా లాగా నడుస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ తరపుననే ఇద్దరు నాయకులు నిలబడడం ఏంది, బీఆర్ఎస్ తరపున ఇద్దరు నాయకులు నిలబడడం ఏంది, బీజేపీ తరపున నామమాత్రపు క్యాండిడేట్ అంటే ఎటువంటి పలుకుబడి లేని, ఎక్కడ పెద్దగా అవగాహన లేని, జనాల మధ్య తిరగనటువంటి లీడర్ నిలబడడం ఏంది అంటే జూబ్లీహిల్స్ ఎన్నికలలో జరుగుతున్న అసలు కుట్ర ఏంది ఇప్పుడు మనం సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే జూబ్లీహిల్స్ ఎన్నికలు బీఆర్ఎస్ పార్టీకి ఛాలెంజింగ్. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఏం చెప్తున్నారయా, కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఈ రెండున్నర సంవత్సరాల కాలంలోనే ప్రజలు విసిగిపోయిర్రు, వేసారిర్రు అని అంటున్నారు. మరి బీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్పే మాట నిజమా? కాంగ్రెస్ పార్టీ పరిపాలనను చూసి జూబ్లీహిల్స్ ఎన్నికల కాంగ్రెస్ పార్టీకి ఒక్కడు కూడా ఓటేయకుండా దూరంగా ఉంటాడా? చూద్దాం. అయితే కాంగ్రెస్ స్ట్రాటజీ ఏంటంటే ఓట్లను చీల్చాలి. ఖచ్చితంగా గెలుపొందిన రెండున్నర సంవత్సరాలలోనే ప్రజల కాంగ్రెస్ పార్టీ మీద అసహ్యం పుట్టుకొచ్చింది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి పరిపాలన, రేవంత్ రెడ్డి మాటలు, రేవంత్ రెడ్డి సీఎం అంటే నమ్మకపోవడం, కనీసం ఆయన పక్కనున్న వాళ్ళు కూడా నమ్మకపోవడం, ఆఖరికి ఆయనంతలో ఆయన కూడా నేనే ముఖ్యమంత్రిని అని నమ్ముకునే స్థాయిలో లేకుండా దిగజారి మాట్లాడడం వల్ల తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ ప్రతి చోట ఏదో ఓ రకమైన అవమానాన్ని గురవుతున్నారు. అంటే తెలంగాణను ఇది ఇదివరకు పక్క రాష్ట్రాల వాళ్ళు చులకన భావంతో చూసేది, ఇక్కడ అమాయకులు ఉంటారు, తెలివి తక్కువ వాళ్ళు ఉంటారు అని. అది అక్షరాల నిజం చేసే దిశగా ఈ రేవంత్ రెడ్డి పరిపాలన ఉందని ప్రతి ఒక్కరూ తెలంగాణలో ఉన్న మేధావులు, విజ్ఞావంతులు, చదువుకున్న వాళ్ళంతా మాట్లాడుతున్నారు. దీనికి రేవంత్ రెడ్డి దగ్గర కనీసం ఆన్సర్ ఇచ్చే దమ్ము ధైర్యం ఏది లేదు. కానీ ఒక్కటే ఈ రోజు కూడా తెలంగాణ అభివృద్ధిలో ఎటువంటి అడుగులేస్తాం, అభివృద్ధికి కావలసిన ఆలోచనలు ఏంటివి, సూచికలు ఏంటివి అనేది కనీస అవగాహనతోని చెప్పకుండా ఈ రోజు కూడా కేసీఆర్ మీద విరుచుకుపడడం, కేసీఆర్ను బూతులు తిట్టడం, కేటీఆర్ హరీష్ రావుల ఇద్దరి మధ్యలో వాళ్ళేదో బావమరుదుల మీద ఒక చిన్న పిట్ట కథ అల్లి చెప్పడం, ఇదంతా అవసరమా? అసలు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో దమ్ముంటే అందరూ ఒక్కొక్క పార్టీకి సంబంధించిన ఒక్కొక్కడు ఖచ్చితంగా బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన లీడర్ను నిలబెట్టి బీసీలకు సపోర్ట్ చేసుకుంటూ ఉంటే అప్పుడు వీళ్ళందరి డ్రామాలు కావని తెలుస్తుంది. బీఆర్ఎస్ అనేది మీ అందరికీ తెలుసయ్యా, అది దొరల పార్టీ. కాంగ్రెస్ అనేది మీ అందరికీ తెలుసు, అది రెడ్ల పార్టీ. బీజేపీ అనేది మీ అందరికీ తెలుసు, అది బాపనోళ్ళ పార్టీ. ఎందుకు మనం బాపనోళ్ళ పార్టీ అనాల్సి అనాల్సి వస్తుందంటే మన రామచంద్రరావు ఎవరయ్యా, ఆయన బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందినవాడు కాదా? కేటీఆర్ దొరల సామాజిక వర్గం కాదా? రేవంత్ రెడ్డి పటేల్ సామాజిక వర్గం కాదా? వీళ్ళందరిలో ఉండేది అహంకారము, సామాజిక దోపిడీ కాదా? మరి వీళ్ళు నిలబెట్టిన క్యాండిడేట్లు ఎవరయ్యా? ఒక ఆయన కమ్మాయన, ఒక ఆయన రెడ్డి ఆయన, ఇంకొక ఆయన రెడ్డి ఆయన. మరి బీసీలకు ఎక్కడి నుంచి మేలు జరిగింది? బీసీ తరపున నిలబడ్డ లీడర్ ఎవరు? ఒకే ఒక్క లీడర్ నిలబడ్డాడు కాంగ్రెస్ తరపున. అతను కూడా రౌడీ షీట్ పేరుంది, ఆయనకు విపరీతమైన వ్యతిరేకతా భావం ఉంది. అట్లాంటి క్యాండిడేట్ని నిలబెట్టి మరి సమాజానికి ఏం చేద్దాం అనుకుంటున్నారు అంటే ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల ఒకళ్ళ ఓడిపోతే బీసీ నినాదం చచ్చిపోయింది అని చెప్పొచ్చు. ఎవరు? ఆ నవీన్ ఓడిపోతే అంటే రేవంత్ రెడ్డి అగ్రకులాలు అన్ని కలిసి కుట్ర చేసి ఖచ్చితంగా జనాలు ఎన్ని మాటలు చెప్పినా బీసీలు ఐక్యత ఉండరు, బీసీలకు ఓట్లేయరు, నవీన్ను గెలిపించరు అని డిక్లేర్ అయ్యి అగ్రకులాలు ఆడిన డ్రామాలో కుట్రాలో బలైంది ఎవరయ్యా అంటే బీసీ సామాజిక వర్గం. ఇప్పటికైనా బీసీలలో ఉన్నోళ్ళు ప్రతి ఒక్కరు చైతన్యవంతులై తీన్మార్ మల్లన్న బీసీలో బీసీలో అని మాట్లాడడం కంటే జూబ్లీహిల్స్ ఎన్నికల్లో బీసీల తరఫున ఒక క్యాండిడేట్ నిలబడి నిలబెట్టి ఒక పది కోట్లు ఇరవై కోట్లు ఖర్చు పెట్టేటట్టు ఎందుకు తయారు కావట్లేదు? ఎంతసేపు ఉన్నా సంపాదించుకోవాలి ఎదగాలనే ఆలోచన ఎందుకు చేస్తున్నారు అనేది అర్థం కావట్లేదు. చూద్దాం ఏం జరుగుతుందో. బీసీలు గెలుస్తారా, అగ్ర కులాలు గెలుస్తాయా, లేదంటే నిజంగానే అభివృద్ధి గెలుస్తుందా, నిజంగానే ప్రజలు బీఆర్ఎస్ పార్టీని కొలుస్తూ కావాలని కోరుకుంటున్నా అని చెప్పే మాట నిజమా అనేది ఈ ఎన్నికల తదనంతరం ఎలక్షన్ రిపోర్ట్ వచ్చినాక మీకే అర్థమవుతుంది.